Praise the Lord. దేవుణ్ణి నమ్ముకున్న వారిని దేవుడు హెచ్చరిస్తున్నాడు వచనం ద్వారా. నా నిమిత్తం మిమ్మల్ని ఎవరైనా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, నా వైపు చూడండి అంటండు. వారు మనల్ని చెడ్డ మాటలు అన్నా కానీ మనం ఓర్చుకొని, ఆహా దేవుడు ఉన్నాడు కదా, చూస్తున్నాడు కదా అని చెప్పి ఆయన మీద మనం భారం వేసినప్పుడు, తిరిగి వారిని మనం దూషించకుండా ఉన్నప్పుడు దేవుడు మన వైపు చూస్తాడు, వారికి వేయాల్సిన శిక్ష వేస్తాడు. మనం వారిని ఎదురు తిరిగి మళ్ళీ మనం దూషించినప్పుడు మనం కూడా దేవుని దృష్టిలో చెడ్డవారి అవుతాం. వారు కూడా దేవుని బిడ్డలే, మనల్ని చెడ్డ మాటలు పలుకువారు కూడా దేవుని బిడ్డలే. అందరం మనం దేవుని పిల్లలమై ఉన్నాం, ఆయన స్వాస్థ్యులమై ఉన్నాము. అలాంటప్పుడు దేవుడే వారికి వేయాల్సిన శిక్ష వేస్తాడు. కానీ మనం మాత్రం వాళ్ళని దూషించకూడదు. దేవుని నామములో మనం గుర్తెరిగిన వాళ్ళము, దేవుణ్ణి గుర్తెరిగిన వాళ్ళం, ఆయన వాక్యం రుచి చూసిన వాళ్ళం. మనము ప్రతిరోజు ఉదయము లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మనము ఏసయ్య ఏసయ్య అని ప్రతి విషయంలో మనం ఆయన్ని గుర్తు చేసుకొని, ప్రతి పనిలో మనం ఆయన గుర్తు చేసుకొని మొదలుపెట్టినప్పుడు మనం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటాయి.